Hello, welcome again and welcome back to day 2 of my Mysore trip. ఇది శ్రీ చామరాజేంద్ర జూలాజికల్ గార్డెన్స్. ఇది ఎగ్జిట్ అనమాట. మనకి ఎంట్రన్స్లో టికెట్స్ ఉంటాయి రైట్ సైడ్. అక్కడ టికెట్స్ తీసుకొని మనం ఏమైనా డిపాజిట్ చేయాల్సిన లగేజ్ ఉంటే డిపాజిట్ చేయాలి. No plastic or no water bottles, no food items, tripods ఇవేమీ అలౌ చేయరు. మనం చాలా ఏమంటారు బాగా వ్లాగ్ చేసేద్దాం అనే ఉద్దేశంతో ట్రైపాడ్ పట్టుకొని వెళ్ళాము. అక్క అక్కడ పెట్టక్క అని చెప్పారనమాట. సో మొత్తానికైతే జూలోకి ఎంటర్ అయిపోయాము. ఎన్నిసార్లు జూకి వెళ్ళినా కిడ్స్కి అదొక ఎక్సైట్మెంట్ అయితే ఉంటుంది కదా. సో మొత్తానికైతే మేము విన్నది ఏంటంటే ఇది చాలా oldest zoo and at the same time కిడ్స్కి కూడా డిఫరెంట్ యానిమల్స్ వేరే ప్లేసెస్లో కంటే కూడా ఇక్కడ ఎక్కువ ఉంటాయి అని. అండ్ ఏమున్నాయి, మేము ఏం చూసామన్నదే ఇవాళ ఈ వీడియోలో మీకు నేను షేర్ చేసుకోబోతున్నాను. జూ ఓపెనింగ్ టైమింగ్స్ వచ్చేసి మీకు 8:30కే ఓపెన్ అవుతుంది, ఈవినింగ్ 5:30 వరకు ఉంటుందన్నమాట. యాక్చువల్లీ మేము డే 1 చాముండేశ్వరి టెంపుల్ నుంచి వస్తుంటే బస్లో నుంచి నాకు జిరాఫ్స్ కనిపించాయి. అప్పుడే అనుకున్నాను I have to take my daughter to the zoo అని చెప్పి. సో ఇంకెందుకు ఆలస్యం, జూ టూర్ వేసేద్దాం, వచ్చేసేయండి. ఇది బోను, ఇది కేజు, ఇది నక్క, ఇది కుక్క, ఇలా అయితే ఏం చెప్పను. కానీ ఎంట్రన్స్లోనే మంచిగా మనకి డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ పీకాక్స్ ఉన్నాయి. వైట్వి, ఈ రెగ్యులర్ మన peacock and different kinds of కోడిలు, పిట్టలు, పక్షులు, ప్యారెట్స్, మకావ్, కాకటు, ఇలా you name it you get it there అనమాట. అంత బాగున్నాయి. అండ్ అవి ఒకటే గోల కుకు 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 అనుకుంటూ అండ్ అందరికీ నచ్చాయి అనమాట. చాలా బ్రైట్ కలర్ఫుల్ బర్డ్స్ అన్నీ ఉంటాయి ఎంట్రన్స్లోనే welcome చేస్తూ. ఆ తర్వాత మీకు ఇంకొంచెం ముందుకు వెళ్తుంటే చీటా, లయన్ ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంటాయి. చూసారు ఏదో చెట్టు మీద మామిడి పళ్ళు ఉన్నట్టు ఎంత చక్కగా కూర్చున్నాయో అవన్నీను. చాలా ప్లెజెంట్గా ఉంది. ఇవన్నీ లారికీట్స్, లవ్ బర్డ్స్ ఇవి అంటారు కదా, అవన్నమాట. మన ఇండియాలోనే ఓల్డెస్ట్ జూ, అలాగే వరల్డ్లో కూడా one of the oldest zoo అనమాట. అండ్ పాపులర్ జూ కూడా అంట ఇండియాలో. ఎందుకంటే ఇక్కడ 168 స్పీషీస్ యానిమల్స్ అయితే ఉన్నాయి. ఇదిగోండి మీరు ఇప్పుడు చూస్తున్నది అటు తిరిగి కోపంగా కూర్చున్న తెల్ల పీకాక్. ఎంతైనా వాటి అందం బర్డ్స్ది బర్డ్స్దే కదండి. సో మీకు ఈ జూ ఏ ఇయర్లో స్టార్ట్ చేశారో తెలుసా? 1892లో స్టార్ట్ చేశారనమాట. 10 ఏకర్స్లో ఒక సమ్మర్ ప్యాలెస్లో. ఓవర్ the next 10 years ఆ జూ 45 ఏకర్స్కి స్ప్రెడ్ చేయడం జరిగింది. ఇది ఇంతకుముందు ప్యాలెస్ జూ అనేవాళ్ళంట, తర్వాత చామరాజేంద్ర జులాజికల్ గార్డెన్స్ అని చామరాజ వడియార్ అనే ఆయన నేమ్తో 1909లో దీని పేరైతే మార్చడం జరిగిందనమాట. అండ్ ఇప్పుడున్నటువంటి మోడర్నైజేషన్కి తగ్గట్టు న్యాచురల్ ఎన్క్లోజర్స్ అవన్నీ కూడా మంచిగా పెట్టి, పక్కనే వీళ్ళకి ఒక ఆర్టిఫిషియల్ లేక్ కూడా ఉంటుంది. కరాంజీ లేక్ అని ఒక చిన్న రివర్ కూడా ఉంటుంది. జూలో నుంచి వెళ్తుంటే దానికి స్పెషల్ టికెట్ కూడా తీసుకోవాలి. ఒక 4 అవర్స్ ఆఫ్ టైం మీరు స్పెండ్ చేయగలిగితే మాత్రం మీకు చక్కగా ఈ జూ అంతా కూడా ఫస్ట్ హాఫ్ కవర్ చేసుకోవచ్చు. దాని తర్వాత నియర్ బై ఆక్వా వరల్డ్ అని, మ్యూజియంస్ అని ఉన్నాయి. ఒక ఫుల్ డే కిడ్స్కి మీరు కేటాయించవచ్చు అనమాట. అండ్ తర్వాత అంతా ఇప్పుడు ఇది కర్ణాటక గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉంది. ఇందాక నేను చెప్పినట్టు ఈ కరాంజీ లేక్ కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ మీకు డిఫరెంట్ ఏమంటారు యానిమల్స్, చీతా, లెపర్డ్, ప్యాంథర్, ప్యాంథర్లో కూడా బ్లాక్ ప్యాంథర్ చూసాం మేము. నేను చాలా వరకు క్లోజ్డ్ సెక్టర్ నుంచే క్యాప్చర్ చేశాను కానండి, మీకు ఈ మెషెస్, గ్లాస్ డోర్స్ వల్ల దాని క్లారిటీ అండ్ బ్యూటీ పోయింది. మేము చూసినప్పుడు ఒక లయన్ వాకింగ్ చేస్తూ ఉందన్నమాట. ఈ గోడ పక్కన ఇంకొక లయన్ ఉంది, దాంతో మీట్ చేసి మాట్లాడాలని చూస్తుందన్నమాట. సో చాలా మంచిగా ఉన్నాయి. చింపాంజీస్, గొరిల్లాస్ అయితే ఎన్ని ఉన్నాయో, ఒరంగుటాన్స్, 2 రైనోలు, 2 ఏమంటారు హిప్పోపోటమస్లు కూడా చూసాం మేము. అండ్ కొంచెం లయన్ మాత్రం ముసలి అయిపోయింది, అది ఒక దగ్గర అరిచిందనమాట. నేను అది క్యాప్చర్ చేసా కానీ అది లయన్ లేదు అప్పుడు, మేము దాని వెనక నడిచే టైంకి వచ్చింది. సో I missed it అనుకున్నా, ఒక్క 2 మినిట్స్ ముందు అరిచి ఉంటే దాన్ని అరవడం కూడా తీసేవాళ్ళం కదరా అనుకుని. మీకు బర్డ్స్లో వచ్చేటప్పటికి బానౌలని, బ్రాహ్మిణి కైట్ అని, common ostrich, Darwin's rhea, Eclectus parrot, golden pheasant, lady pheasant, some Amherst pheasant, అది ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. అండ్ రెయిన్బో లారీకీట్ దగ్గర నుంచి స్కార్లెట్ మకావ్ దాకా మీరు you name it, you will find it there. ఇంకా మ్యామల్స్లో వచ్చేటప్పటికి African buffalo, cheetah, chimpanzee, four horned antelopes అవన్నీ ఉన్నాయి. ఇదిగో ఇక్కడ చూసారు కదా, వాకింగ్ చేస్తున్నారు అమ్మగారు టైగర్, ఇది రాయల్ బెంగాల్ టైగర్. ఇంకా లెపర్డ్ క్యాట్స్, ఇవన్నీ మల్బార్ జాయింట్ స్క్విరల్ ఇవన్నీ కూడా ఉన్నాయి.
పాముల విషయానికి వస్తే నాకు ఒక బ్యూటిఫుల్ గ్రీన్ పాము ఒకటి కనిపించింది. షార్ట్ వచ్చినప్పుడు నేను మీతో తప్పకుండా చేసి చూపిస్తాను ఎంత నాజుగ్గా అందంగా ఉందో. యూజువలీ అది గ్రీన్ వైపర్ సమ్ ఏదో గ్రీన్ వైన్ స్నేక్ అనమాట. మేబీ అది చెట్ల మీద ఉండే పసిరిక పాము అయి ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ వచ్చేటప్పటికి ఒక చింపాంజీ ఉందండి. అది ఎంత నొటోరియస్ తెలుసా, మనుషులు కనిపిస్తే వెనక్కి తిరిగి కూర్చోవడం, వెనక్కి తిరిగి చేయడం చేసింది. ఇందాక చెప్పాను కదా ఒక లయన్ ఉంది ముసలైపోయిందని, అది ఇదే అనమాట. దానికి ఫీడ్ చేసే టైంకి అది స్టార్ట్ చేసింది రోర్ చేయడం. ఈ గ్రీన్ మ్యాట్ ఏదైతే మెష్ ఉందో దీని వెనకాల సైడ్కి వెళ్ళే టైంకి అది అరవడం స్టార్ట్ చేసింది. అయ్యో we missed it అని అనుకున్నాను. అదే అనమాట ఇందాక నేను మీతో షేర్ చేసింది. వెల్, ఒక వండర్ఫుల్ వాక్ అయితే అయ్యింది. మా పాప కూడా చాలా ఎక్సైటెడ్గా ఎంజాయ్ చేసింది. ఒక్క ఏమంటారు యానిమల్ని కానీ బర్డ్ని కానీ విడిచిపెట్టకుండా throughout she thoroughly enjoyed. మధ్యలో వెళ్ళేటప్పటికి కొంచెం రిలాక్స్ అవ్వడానికి కూర్చోవడానికి కూడా మనకి ఇచ్చారు. ఇదిగోండి, ఇవేమో ఒక రకం మంకీస్ అనమాట. వాటిని ఏమంటారు నాకు ఎగ్జాక్ట్గా గుర్తు రావట్లేదు ఇప్పుడు. లాంగ్ టెయిల్ ఉంటుంది వాటికి.
ఇలా చూడు, ఇక్కడ చూడు.
సరే, ఆ లయన్ రోర్కి మా అమ్మాయి అమ్మ నాకు భయం వేస్తుంది అంది. అక్కడ ఒక చిన్న ఆడపులి అయితే ఉంది, యంగ్ది, సారీ ఆడసింహం అది, సారీ. అండ్ ఇవన్నీ కూడా మన గొరిల్లాలు, అవి ఒరంగుటాన్లు. And the naughty fellow is here. నాకైతే జూ మొత్తంలో చాలా ముద్దొచ్చేసింది ఈ చింపాంజీ. దీన్ని గొరిల్లా అంటారా చింపాంజీ అంటారా కరెక్ట్గా చెప్పండి. అస్సలు వీడు ఎంత నాటి అంటే ఎవరైనా ఫోటో పెడుతున్నారంటే చాలు వెనక్కి తిరిగిపోతాడు, మొహం దించేసుకుంటాడు ఇష్టం వచ్చినట్టు. నిజంగా కోతి చేష్టలు అంటారు చూడండి, అన్నీ చూపించాడు అనమాట మాకు. చాలా ముద్దొచ్చేసింది నాకు ఈ పర్టికులర్ జీవి. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది మన ఎంటర్టైన్మెంట్ కోసం వీటిని బంధించేసి వాటి నేటివ్ స్పేసెస్ నుంచి తెచ్చిపెట్టామా అని. సరే, it's again a part of life కదా, అంతే ఇంకా. అండ్ ఇక్కడైతే ఈ పర్టికులర్ రైనో రెండు ఉన్నాయి. ఒకటి ఇక్కడ ఉంది, ఒకటి దూరంగా ఉంది. మేము దగ్గరికి వెళ్ళే టైంకి అది సగం సగంగా క్యాప్చర్ అయిందనమాట. హోప్ మీకు అది క్లియర్గా కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇక్కడ ఇంకొక చీతా బజ్జుందనమాట. ఇవి చాలా రిలాక్స్డ్ మోడ్లో ఉన్నాయి. మంచి వెదరు, ఆ రోజు కొంచెం డ్రిజిల్ కూడా అవుతూ ఉంది మధ్య మధ్యలో.
నాకైతే మన హైదరాబాద్ జూ కంటే మైసూర్ జూ చాలా నచ్చింది. అండ్ చూసే వాళ్ళకు కూడా, నడవలేని వాళ్ళకి మనకి హైదరాబాద్లో లాగే మోటార్వి, ఎలక్ట్రిక్వి ఇవి ఉంటాయి కదా వెహికల్స్, అవి కూడా ఉన్నాయి. And the most attractive part is నేను హైదరాబాద్లో చూడండి జీబ్రా. అది ఇక్కడ మనకి 6 జీబ్రాలు ఉన్నాయి. వాటికి లాస్య ఇట్లా రకరకాల పేర్లు ఉన్నాయన్నమాట. అవి పుట్టిన డేట్స్తో సహా బోర్డ్స్ పెట్టి, చిన్నవి ఆ 2 ఆ చెట్టు కింద ఉన్నాయి, షెడ్లో పెద్దవి 4 ఉన్నాయి. ఎంత బాగుందో అసలు జీబ్రా చూడ్డానికి లైవ్లో. అండ్ ఈ కోతులు, గొర్రెలు ఇలాంటివన్నీ పైకి ఉన్నాయి. ఇవి మన ఎలుగుబంట్లు ఒక 6 ఉన్నాయి టోటల్. ఇవి కూడా 4 6 కంప్లీట్లీ ఒక దగ్గర. ఇంకొక దగ్గర ఇండియన్వి రెగ్యులర్ బేర్ ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయి. ఇదేమో ఉల్ఫ్ ఏం తోడేలు, యాంటలోప్. చాలా ముద్దొచ్చింది. దగ్గర నుంచి చూస్తుంటే ఎక్సైటింగ్గా అలా ఉందన్నమాట. ఇవి ఎన్ని ఉన్నాయో ఇవన్నీ ఒక దగ్గర, స్పాటెడ్ డియర్ ఒక దగ్గర, అట్లా మంచిగా ప్లేస్మెంట్స్ వాటికి వాటికి ఉన్నాయి. కొన్ని అయితే మంచిగా మన దగ్గరగా ఉండి పోజెస్ కూడా భలే ఇచ్చినవి ఉన్నాయి. కొన్నేమో మనిషిని చూడంగానే వెనక్కి వెళ్ళిపోవడం, దాగుడు మూతలు ఆడడం అలా చేసాయి. మీరు ఎవరైనా మైసూర్ వెళ్తే కిడ్స్తో ఖచ్చితంగా జూకి తీసుకెళ్ళండి. మీ ఊర్లో ఉండే జూతో కంపేర్ చేస్తే you will have a very wide experience and wonderful experience. Trust me on it. And నేను వైజాగ్ జూలో 2 జిరాఫ్లు చూసా, హైదరాబాద్లో చూసా, మైసూర్లో టోటల్ 6 జిరాఫ్స్, అందులో రెండు రెండు రకాలు ఉన్నాయన్నమాట. కంప్లీట్లీ బ్రౌన్ స్కిన్తో, ఒకటి ఎల్లో మీద బ్రౌన్ డాట్స్తో. సో అది కూడా చాలా బాగుంది. అండ్ మీకు జిరాఫ్స్ వచ్చేటప్పుడు ఎగ్జిట్ దగ్గర వచ్చేస్తుంది అనమాట. ఎంటర్ అవుతున్నప్పుడు రైట్ సైడ్ కనిపిస్తాయి, కంప్లీట్ ఎగ్జిట్ అప్పుడు మీకు దొరుకుతుంది వాటి వ్యూ. ఇవన్నీ జింకలు. ఇది జింకల పర్ణశాల అనమాట. అంత క్యూట్గా ఉంది. ఇక్కడ వచ్చేటప్పటికి ఒక 3 or 4 elephants ఉంటాయి. ఎంత నైస్గా తింటాయి తెలుసా అవి. చూడొచ్చు మీరు, గడ్డి అంతా చక్కగా తొండంతో తీసుకుని వాటిని దులిపి ఈవెన్గా సిమెట్రికల్గా వచ్చేలా చూసుకుని అప్పుడు నోట్లో పెట్టుకుంటున్నాయి. చాలాసేపు అక్కడ ఒక 5-10 మినిట్స్ స్పెండ్ చేసాము, ఏమైనా వాటర్ దగ్గరికి వెళ్ళి అదంతా చేస్తుందా అని. అవ్వలేదు. ఇందాక నేను చెప్పాను కదా, నాకు ఒక బ్యూటిఫుల్ సుకుమారమైన స్నేక్ నచ్చింది, గ్రీన్ వైన్ స్నేక్. ఇదే మేబీ దీన్ని పసరిక పాము అలా అంటారు ఏమో. అవి 2 ఉన్నాయి, అక్కడొకటి ఇక్కడొకటి. చాలా అంటే చాలా బాగుంది ఇది.
నాగుపాము, చాలా రకరకాల పాములు అయితే ఉన్నాయి. పాము కుబుసం అవి కూడా విప్పిని ఉన్నాయి. ఇవే కాకుండా మేము యానకొండ కూడా చూసాము, చాలా లావుది. అది కూడా మీకు క్లిప్పింగ్ వస్తుంది ఈ కొంచెం ముందుకు వెళ్తే. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ పేర్లు రక్త పింజర్ దగ్గర నుంచి ఉన్నాయి. శాండ్ బోవా, అదైతే పొట్టిది, చిన్నది ఉంటుంది శాండ్ బోవా, లావుగా పొట్టిగా ఉంటుంది, బాగుంది. చాలామందికి భయము, అలాంటి వాళ్ళు ఈ పార్ట్ మాత్రం స్కిప్ చేసేయచ్చు, ఈ 1 minute స్నేక్స్ది. బట్ చూడ్డానికైతే మనకి ఐడియా వస్తుంది ఏవి నాన్ పాయిజనస్, పాయిజనస్ అని క్లియర్గా అవన్నీ రాశారు. అవన్నీ కూడా కిడ్స్కి నాలెడ్జ్ గెయినింగ్ అవన్నీ చెప్పాలంటే. సో ఇక్కడ వచ్చేటప్పటికి మన రియల్ బ్లాక్ కోబ్రా ఉంటుంది కదా ఇండియన్ది, అది ఉంది. అండ్ హిపోపోటమస్, ఇందాక రైనోని చూపించాను కదా, చూపించి చూపించకుండా అలా ఇవి రెండు హిప్పోలు ఉన్నాయి. వాటర్ దగ్గరగా వెళ్తుంది, ఏమైనా దిగుతుందేమో అని చూసా, బట్ అది జంప్ అయితే చేయలేదు. ఏదో అక్కడ వాటర్ పెడుతున్నారు వాళ్ళు కూడా దాంట్లోకి, ఎంజాయ్ చేస్తుంది ఆ వ్యూ అంతా అది కూడా. నేనైతే ఆల్మోస్ట్ ఇంకా 2.8 కిలోమీటర్స్ అంతా నడిచేటప్పటికి టైర్డ్నెస్ వచ్చేసింది. మధ్యలో we had kulfi there, Nandini వారి కుల్ఫీ. అది తిని ముందుకు వస్తుంటే మనకి క్రోకడైల్స్ అవన్నీ కనిపిస్తాయి. అవి చాలా లెథార్జిక్గా ఉన్నాయండి బాబు, ఏదో దద్దోజనం తినేసి పడుకున్నట్టు. అక్కడ నుంచి కొంచెం ముందుకు వస్తే ఈ different varieties of birds, ducks, cranes అన్నీ కూడా ఉన్నాయి. అందులో నాకు బాగా అట్రాక్ట్ చేసింది బ్లాక్ క్రేన్, బ్లాక్ స్వాన్. అది యాక్చువల్గా క్రేన్ కాదు, అది నేను మీతో ఇప్పుడు చూపిస్తాను. ఆల్మోస్ట్ మనకి చేతికి అందుతుంది చూసారు, అట్లా అంత దగ్గరగా ఉంది. ఇవి తినడానికి అక్కడే చిన్న ఆర్టిఫిషియల్ పాండ్లా క్రియేట్ చేసి ఫిష్ పెరుగుతున్నాయి. వర్షం పడిపోతోంది. అండ్ జిరాఫ్స్ని చూసాము, ఆల్మోస్ట్ 6 జిరాఫ్స్ ఉన్నాయి అక్కడ. It was a wonderful and memorable zoo trip అండి మాకైతే. హోప్ మీరు కూడా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. Thank you so much for spending your time and watching this vlog. See you in another interesting Mysore vlogs. Bye.